Ram Talk తిరిగి స్వాగతం. బీహార్లో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. నవంబరు 14కి ఫలితం కూడా వస్తుంది. తేడా ఏముంది? ఇప్పుడున్న ప్రభుత్వమో అంతకుముందు ప్రభుత్వమో అధికారంలోకి వస్తాయి. ఇప్పుడున్న ట్రెండ్స్ని బట్టి చూసేటట్టయితే అదే జరగబోతుంది. మరి బీహార్ ప్రజల దారిద్ర్యం తీరిద్దా? దీనికి ఎంతసేపటికి లల్లు లల్లునని నిందించటం తప్పితే దీనికి లల్లు ఒక్కడే కారణమా? లల్లు ప్రభుత్వం పోయి 10-20 సంవత్సరాలైంది. గత 20 సంవత్సరాల నుంచి నితీష్ కుమారే ముఖ్యమంత్రి. అయినా ఇవాళ కూడా లల్లూది ఆటవిక రాజ్యం కాదని ఎవరనరు. Lalu Prasad Yadav జరిపినటువంటిది నిజంగానే ఆటవిక రాజ్యం, నిజంగానే గోండాల రాజ్యం, మహిళలకి ఎటువంటి రక్షణ లేని రాజ్యం, మాఫియాలే నడిపినటువంటి రాజ్యం. ఎవరు కాదంటలేదు దానికి. ఆయన హయాంలో మరింతగా ప్రజలు చితికిపోయింది కూడా ఆర్థికంగా వాస్తవం, అది కూడా ఎవరు కాదంటలేదు. నిన్ననే టైమ్స్ ఆఫ్ ఇండియా గణాంకాలు ఇచ్చింది, తలసరి వ్యక్తిగత ఆదాయం గణాంకాలు. ఏ విధంగా దరిద్రం బీహార్లో ఉందని చెప్పటానికి ఆ గణాంకాలే సాక్ష్యం. మొదటి నుంచి అది అట్లానే ఉంది. కాకపోతే ఆ గణాంకాలు చూసేటట్టయితే Lalu Prasad హయాంలో అది పూర్తిగా ఇంకా దిగజారిపోయింది. దేశ సగటు తలసరి వ్యక్తిగత ఆదాయంతో పోలిస్తే Lalu Prasad టైంలో అది దాదాపుగా మీకు 42%, దేశ సగటులో 42% ఉన్నటువంటిది లల్లు హయాంలో 29%కి పడిపోయింది. నేను మొత్తం వివరాలు చెప్పట్లా, చెప్తున్నా. అంటే ఇంకా దిగజారిపోయింది. దేశంలో అట్టడుకున పేదరికంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది బీహార్. నీకు దాన్ని ఎవరు కాదంటలేదు. మరి 20 సంవత్సరాలు పైబడింది Nitish Kumar వచ్చి, మరి ఏమన్నా బాగుపడిందా? మరి ఆ గణాంకాలే చెప్తున్నాయి, 29% కాదు 31% దేశ తలసరి సగటు ఆదాయంలో బీహారు తలసరి సగటు ఆదాయం ఉందట. అంటే 23-24 సంవత్సరానికి స్పెసిఫిక్గా చెప్పాలంటే దేశ తలసరి వ్యక్తిగత ఆదాయం per capita income national average ఎంత ఉందంటే 1,88,000 రూపాయలు ఉంది. అదే బీహార్కి వచ్చేటప్పటికి కేవలం 60,000 రూపాయలు ఉంది. అంటే మీకు బీహారు పర్ క్యాపిటా ఇన్కమ్ కన్నా నేషనల్ యావరేజ్ వచ్చి 3 రెట్లు అధికంగా ఉంది. ఏ విధంగా అభివృద్ధి అండి? లల్లూనే ఎందుకు బ్లేమ్ చేయాలి? 20 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత కూడా ఆ లల్లూ భూతాన్నే చూపించి ఓట్లు అడగటం అనేది ఇది ఏ విధమైనటువంటి హేతుబద్ధ వైఖరో నాకు చెప్పాలి ఎవరైనా సరే. దీనికి 20 సంవత్సరాల తర్వాత కూడా ఇదే దుస్థితి ఉందంటానికి Lalu Prasad అంటే ఆయన పోయి 20 సంవత్సరాలు అయింది. ఆయన్ని ఎవ్వరు సమర్థించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఈ దుస్థితికి ఈరోజు కూడా ఆయనే కారణం అని చెప్పి గుండె మీద చేసుకొని ఏ రాజకీయ నాయకుడన్నా చెప్పగలడా? ఆ రోజు Lalu Prasad యాదవ్ తనొక్కడే తిన్నాడు అంటే తన కుటుంబమే మేసేసింది మొత్తం డబ్బులన్నీ కూడా అనుకుంటే, ఈరోజు Nitish Kumar హయాంలో నితీషు ఆర్థిక అవినీతి పరుడు కాదు. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి దాంట్లో డౌట్ ఉండాల్సినటువంటి పని లేదు. కానీ ఆయన చుట్టుపక్కల ఏర్పడినటువంటి కోటరీ ఏదైతే ఉందో, రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కూడా ఇవాళ చెప్పేది ఏంటంటే వాళ్ళందరూ ఈ 20 సంవత్సరాల్లో ధనవంతులు అయిపోయారని చెప్పి చెప్తున్నారు. దీనికి కూడా లల్లూనే బాధ్యులా? మరి Nitish Kumar ఏం చేస్తున్నట్టు అంటే మరో ధృతరాష్ట్రుడిగా మారాడా? మరి బీహార్లో దారిద్ర్యం పోలా, జనం దరిద్రంలో ఉన్నారు. వీళ్ళందరూ ఇది ఒక సపరేట్ క్లాస్ తయారైంది, పొలిటికల్ క్లాస్, బ్యూరోక్రటిక్ క్లాస్. దీనికి లల్లూని ఎట్లా బ్లేమ్ చేస్తాం? 20 సంవత్సరాలు ఏ రాజకీయ వ్యక్తికైనా ఏ రాజకీయ పార్టీకైనా 20 సంవత్సరాలు అనేది అతిపెద్ద సమయం అండి. 2 దశాబ్దాలు ఇచ్చారు అవకాశం. ఎందుకు మరి మీకు ఇప్పటికి కూడా ఎందుకు రావట్లేదు? మరి 20 సంవత్సరాల తర్వాత కూడా ఇదే పరిస్థితి ఎందుకు ఉంది? అసలు నితీష్ విధానాలు ఏంటండి? ఎందుకంటే ఈ దేశంలో సోషలిజానికి, సామాజిక న్యాయానికి ప్రతీక ప్రయోగశాల బీహార్. నిజం చెప్పాలంటే పార్టీగా చూసుకుంటే దాన్ని తూచా తప్పకుండా పాటించినటువంటి ఉన్న వాటిల్లో ఏదైనా పార్టీ ఉందంటే అది Nitish Kumar పార్టీ. ఎవరు కాదనలేరు. సమతా పార్టీ మొదట్లో జార్జ్ ఫెర్నాండెజ్ వీళ్ళందరూ, ఆ తర్వాత Nitish Kumar వచ్చాడు. మరి ఆ విధానాలు ప్రజలకు మేలు చేసినయా కీడు చేసినయా చెప్పండి. మరి మొదటి 10 సంవత్సరాలు Nitish Kumar పాలన మరి బాగుంది. నిజంగా చెప్పాలంటే చట్టానికి గౌరవం తీసుకొచ్చాడు. Lalu Prasad యాదవ్ ఏదైతే ఆటవిక రాజ్యాన్ని తీసుకొచ్చి ప్రజలకే రక్షణ లేకుండా చేసిన దాంట్లో శాంతి భద్రతల్ని పునరుద్ధరించాడు. మినిమం ఏదైతే ఉండాలో ప్రభుత్వం మీద విశ్వాసం ప్రజలకి తీసుకురాగలిగాడు. ఎవరికి డౌట్ లేదు దాంట్లో.
కానీ తర్వాత 10 సంవత్సరాలు అతను దారుణాదారుణంగా పల్తురామ్గా మారిపోయాడు. ఆర్థిక అవినీతి లేకపోవచ్చు, అధికార అవినీతికి ఆకాశమే హద్దుగా పరిపాలన చేశాడు. ఎన్నిసార్లు మారుతాడు? ఇదే లల్లూ ప్రసాద్ని ఆటవిక రాజ్యం అని వాళ్ళు విమర్శిస్తున్నారే, మరి Nitish Kumar అదే లల్లూ ప్రసాద్తో మళ్ళా కలిశాడు. ఒకసారి అయితే అనుకోవచ్చు, మళ్ళా ఇటు వచ్చాడు, మళ్ళా వెళ్ళి మళ్ళా కలిశాడు. అయినా కూడా లల్లూ ప్రసాద్ని ఒక్కరినే నిందిస్తాం. ఏ పారిశ్రామికవేత్త ఎలా వస్తాడండి? 10 సంవత్సరాలు పట్టింది మీకు ఏది మొత్తం శాంతి భద్రతల్ని తీసుకొచ్చేసి గాడిని పెట్టడానికి. అప్పుడు మరి వాళ్ళకి విశ్వాసం రావాల, పారిశ్రామికవేత్తలకు రావాలంటే. ఆ విశ్వాసం వచ్చే టైంలో నువ్వు చేసిన పనేంటి? మళ్ళా లల్లూ ప్రసాద్తో యాదవ్తో కలిసావు. మరి రాజకీయ స్థిరత్వం లేదు, Lalu Prasad యాదవ్ తిరిగి రాడని నమ్మకం లేదు. ఏ పారిశ్రామికవేత్త అయినా ఎలా వస్తాడు బీహార్కి? వస్తున్న గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ చూస్తుంటే వచ్చినటువంటి ఎవడైనా వస్తే వాడిని పీక్ తినటమే సరిపోతుంది అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు. ఎవడొస్తాడండి? అంత అంత డబ్బులు ఇచ్చుకోవాలి వాళ్ళకి. మరి దీనికి ఎవరు బాధ్యులు? లల్లూనే బాధ్యులా? అరే అసలు మీరు సొంత వనరులు ఎక్కడున్నాయండి బీహార్ ప్రభుత్వానికి? కేంద్రం నిధులు, కేంద్రం నిధులు, ఎప్పుడు ఇదే గొడవ. ఎంత ఇస్తుందంటే కోట్లు కుమ్మరించింది, లక్షల కోట్లు కుమ్మరించింది బీహార్కి కేంద్రం. ఏమైనా పెరిగిందా అక్కడ? ఆస్తులు పెరిగినాయా? దరిద్రం పెరిగింది. అసలు సొంత వనరులు ఏదన్నా Nitish Kumar డెవలప్ చేశాడా? సొంత వనరులు. అరే వనరు ఇవాళ ఎప్పుడో అవుట్డేటెడ్ థీరీ మద్యపాన నిషేధం. పక్కనున్న ఉత్తరప్రదేశ్లో మద్యపానం వేలంపాటల ద్వారా కనీసం సొంత ఆదాయ వనరులు సమకూర్చుకొని దాన్ని ప్రజలకు ఖర్చు పెడుతున్నారు. నువ్వు సొంత వనరులు సున్నా. మద్యపాన నిషేధం పేరుతోటి నువ్వు చేసింది ఏంటంటే వచ్చే వనరులకు కూడా గండి పెట్టుకున్నావు. అదేమన్నా ఆగిందా? విలేజెస్లో దొరికేవాడికి మద్యం దొరుకుతూనే ఉంది. అవుట్డేటెడ్ థీరీ. వాళ్ళ చుట్టుపక్కల రాష్ట్రాలన్నీ నిషేధం లేకుండా నువ్వు ఒక్కడ నిషేధం ఎట్లా అమలు చేస్తావు? సో నీకు సొంత వనరులు నువ్వు డెవలప్ చేసుకోలేవు. సొంత అసలు పారిశ్రామికవేత్తలు ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయలేవు. ఏం చేయాలి ప్రజలు? పొట్ట చేతబట్టుకొని ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళారు. వలస కార్మికులుగా మారిపోయారు బీహారీలు. దీనికి ఎవరు బాధ్యులు? దీనికి కూడా లల్లూ ప్రసాద్ యాదవే బాధ్యులా? అంటే ప్రజలు అమాయకులు చేయొద్దు ప్రజల్ని. నిన్నటికి నువ్వేం చేసావు? డబ్బులు లేవు నీ దగ్గర. 10,000 నీ విధానాలు ఎట్లున్నాయి? 10,000 రూపాయలు మహిళలకి అకౌంట్లో వేసావు. అది మోడీ చేతుల మీద వేయించావు. నా వ్యక్తిగత అభిప్రాయం మోడీ రిజెక్ట్ చేసి ఉండాలి. ఆయన ఎందుకు ప్రాపగండా చేయాలి? అందరూ అందరే దీంట్లో.
నా దృష్టిలో. ఎందుకనంటే ఒక ఆయనేమో ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానంటాడు Tejashwi Yadav. సరే, వాళ్ళు ఇప్పుడు జనానికి అన్ని ఎట్లా ఇస్తాడు ఏంటి ఆలోచించట్లేదు. ప్రభుత్వ ఉద్యోగం అనంగానే ఖచ్చితంగా ఒక సెక్షన్ సపోర్ట్ చేస్తారు. ఎంతసేపటికి ఫ్రీబీలు, కేంద్ర నిధులు, ఇది తప్పితే ఒక సుశాసన అంటే ఇది ఒక్కటే కాదు కదా, లా అండ్ ఆర్డర్ ఒక్కటే కాదు కదా. లా అండ్ ఆర్డర్ కూడా ఇటీవల డిటారియేట్ అయిపోయింది. నేను ఎందుకు ఇలా ఒక డిస్పరేట్ దీంట్లో మాట్లాడాల్సి వస్తుంది? ఈ దరిద్రానికి ప్రతి ఒక్కరూ కారణం కాదా? బీహార్లో ప్రత్యామ్నాయ పరిష్కార మార్గాలు ఎవరైనా చూపిస్తున్నారా? మళ్ళీ అదే చెప్తారు, మేము అవి పంచుతాం, ఈ పంచుతాం, అన్ని ఉద్యోగాలు ఇస్తాం. ప్రైవేట్ ఉద్యోగాలు ఇస్తామంటే అర్థం ఉంది, ప్రభుత్వ ఉద్యోగాలు ప్రతి కుటుంబానికి ఇస్తాట Tejashwi Yadav. ఎక్కడున్నాయండి డబ్బులు? అసలు ఏం మాట్లాడుతున్నారు? కానీ ఈ దీంట్లో నుంచి బయటపడే అవకాశం నాకైతే ఈ ట్రెండ్స్ అయితే చూస్తుంటే మూడో ప్రత్యామ్నాయం ప్రశాంత్ కిషోర్ ఏదో కష్టపడి 2 సంవత్సరాలు పాదయాత్రలు చేసి కొంత బిల్డప్ చేశాడు ఈ వీళ్ళిద్దరికి వ్యతిరేకంగా రావాలని చెప్పి. కానీ ఆయనకి రావాల్సినంత ట్రాక్షన్ వచ్చినట్టుగా లేదు. కావాలంటే ఒక వీడియో తీసుకుందాం ఎందుకు రాలేదనే దాన్ని. బట్ ఇది ఇవాళ ఉన్నటువంటి నిజం, గ్రౌండ్ రియాలిటీ. ఎందుకంటే ఒక ఒపీనియన్ పోల్ అయితే అనుకోవచ్చు, ఒక 5% తేడా ఉంటే ఉండొచ్చేమో, కానీ ఆయన ట్రాక్షన్ లేదనేది ఒపీనియన్ పోల్స్ చెప్తున్నాయి. అంటే ఏంటి మళ్ళా ఏంటి ఛాయిస్ ప్రజలకి? అటు Tejashwi Yadav, ఇటు Nitish Kumar. మళ్ళీ ఇప్పుడు డిమాండ్ నితీష్ కుమార్ని తిరిగి చీఫ్ మినిస్టర్గా చెయ్యాలట, బీజేపీ డిక్లేర్ చేయాలట. నాకైతే దీంట్లో బీజేపీ పాత్ర కూడా, నాకైతే రాజకీయంగా బీజేపీ తీసుకున్న లైను ఆత్మహత్య సదృశకం. తమిళనాడులో ఏం జరిగిందో ఇక్కడ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడదు బీజేపీ. ఒక ఎన్నికల్లో పోతే పోయింది, స్వతంత్రంగా పోటీ చేసి మా ప్రత్యామ్నాయ ఆర్థిక విధానం ఇది అని చెప్పి ప్రజలకు చెప్పటానికి సాహసించలేకపోతా ఉంది. ఇదే నాకైతే అర్థం కాదు. మొత్తం మీద ఏంటంటే కొత్త ప్రయోగానికి బీహార్ ప్రజలు మానసికంగా సిద్ధంగా లేరు, అర్థమైపోతా ఉంది. ఎవరు గెలిచినా జరగబోయేది ఏంటి? బీహార్ ప్రజల తలరాతల్ని ఎవరూ మార్చలేరు ఇప్పట్లో. బీహార్ దరిద్రం ఇలానే కొనసాగుతుంది. బీహారు ప్రజలు కూడా ఇందుకు బాధ్యులవుతారు. ఇది వాస్తవం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.